హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకు కట్లు వేయకుండా కచ్ వర్క్ చూపిస్తానని చెప్పాను కదా, చూపిస్తున్నాను. ముందుగా మీకు మా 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 వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ముందుగా ఇలా బాక్స్, ఫస్ట్ ఒక బాక్స్ చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే స్టార్టింగ్ కదా అర్థం అవ్వాలని. ఉచ్చి దారం తీసుకోండి. ఇవి సిల్క్ దారాలు తెగిపోతాయి వీటికి. అప్పుడు బ్లౌజ్ మీద కుట్టుకుంటే పాడైపోతుంది కదా. ఉచ్చి దారం అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి. ముందు పై కింద నుంచి సూది పైకి తీసుకోవాలి. మనం క్లచ్ వర్క్ అయితే కట్లు వేసుకుంటాం కదా, వీటికి అలా అవసరం లేదు. ఇలా సూది అక్కడ దింపి కొంచెం దూరంలో పైకి లేపి వేసుకుంటే సరిపోతుంది. మరి చూడండి బాక్సులకి అలాగే దీనికి కూడా చూడండి నేను కుడుతున్నాను కదా. లాస్ట్ కూడా అలాగే మొత్తం నాలుగు వైపులా కూడా అలాగే కొంచెం దించిది పైకి లేపేసారు. అక్కడే మనం కచ్ వర్క్ వేసుకున్నట్టు కాకుండా కొంచెం కట్లు అది వీటికి ఉండదు, వేరే టైప్లో వేసుకోవాలి. ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఒకసారి చూస్తేనే అర్థమైపోతుంది మీకు. చూడండి, మనం ఇటువైపున లేపే సూది పైకి వచ్చింది కదా దారం, ఆ దారం వెనక వైపున కట్టులోంచి మనం తీసుకోవాలి దారాన్ని. చూడండి, ఇటు నుంచి ఎదురుగుండా ఉన్న బాక్స్లోకి సూది డైరెక్ట్గా తీసేసుకోవాలి. మళ్ళా ఇటువైపు ఎదురుగుండా పక్కనే ఉన్న కట్టులోంచి తీసుకోవాలి. దారం ఇటువైపు ఉన్నప్పుడు మనం అటు నుంచి తీసుకోవాలి. అప్పుడు ఇలా డిజైన్ ప్లస్లా వచ్చి క్లచ్ వర్క్లా అనిపిస్తుంది. చూడండి, అది కూడా అంతే చూపిస్తున్నాను. ఇలా ఇటు మనకి ఇంటూలా రావాలి కాబట్టి మధ్యలో మనం ఇలా వెనక నుంచి తీసుకోవాలి. దారం ఉన్న పక్క బాక్స్ థ్రెడ్ నుంచి మనం దారం తీసుకోవాలి పైకి. అయిపోయింది బాక్స్ చూడండి, చూసారా? ఇంకోటి చూడండి, ఇంకొకటి ఉంది, అది కూడా వేసి చూపిస్తాను. అయిపోయాక మనం కింద నుంచి సూదించుకుని వెనకాల లాక్ చేసుకోవడం, ఇదే ముడి వేసుకోవడమే. స్టార్టింగ్ ఇది అర్థమవుతుందని ఫస్ట్ బాక్స్ చూపించాను, ఇంకోటి చూపిస్తాను పెద్దది వేసి డిజైను. మనం ఇది బ్లౌజ్ మీదకి, శారీస్ మీదకి, డ్రెస్సుల మీదకి వేసుకోవచ్చు. కచ్ వర్క్లానే అనిపిస్తుంది. చూడండి, చిన్నది అయిపోయింది కదా, పెద్దది వేసి చూపిస్తాను. సేమ్ అలాగే కానీ కొంచెం పెద్దది. అది బ్లౌజులకి, నెక్స్కి వాటికి అలా అదే డిజైన్ సేమ్ యాజ్ it ఈస్గా వేసుకోవచ్చు.
ఈసారి ఇప్పుడు నేను కుదిరినప్పుడు బ్లౌజ్ వేసి చూపిస్తాను మీకు, క్లచ్ వర్క్ బ్లౌజు. ఇది ఈ కట్లు లేకుండా ఒకటి చూపిస్తాను, కట్లు వేసి ఒకటి చూపిస్తాను క్లచ్ వర్క్. చూడండి, అలా 5 బాక్సెస్ గీసుకుంటున్నాను నేను. ఒకటి వదిలేసి పక్కదానికి కింద ఇంకో బాక్స్ గీస్తాను, డిజైన్లా ఉంటుంది. ఒకటి వదిలేసి ఒకటి అలా గీసుకోండి, మళ్ళీ ఒకటి వదిలేసి ఇంకొక దానికి. 5 చూసారు, 1 2 3 5 మధ్యలో ఒక గ్యాప్ వచ్చి ఒకటి కుట్టుకోలేకపోతే గజిబిజిగా ఉంటుంది. ఇలా అయితే అర్థమవుతుంది మనం కుట్టింది కూడా. ముందు సూది కింద నుంచి పైకి పెట్టుకోండి. ఇది రిచ్ దారమే, చిన్న సన్నగా తీసుకున్నాను, మూడు లైన్స్ తీసుకున్నాను. మరి లావుగా ఉంటే ఫిల్ అయిపోయి అర్థం అవుదని 3 లైన్స్ తీసుకున్నాను. చూడండి, అక్కడే సూది ఎలా దించి తీస్తున్నాను. ఇలా మొత్తం బాక్స్ అన్నీ ఫిల్ చేసుకోవాలి. చూసారు, కొంచెమే దించి తీస్తున్నాను సూది, ఎక్కువ గ్యాప్ వచ్చినా బాగోదు, మరి కొంచెం తీసుకోవాలి. అలాగే అన్ని బాక్సులు ఫిల్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ కింద బాక్స్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ పైకి మళ్ళీ సూది దించి తీసుకున్నాను అక్కడక్కడే. మళ్ళీ పైన కింద ఇలా మళ్ళీ రిటర్న్లో మనం రిటర్న్ కుట్టినప్పుడు కింద ఫిల్ అవుతుంది అన్నమాట. చూస్తే అర్థమవుతూ ఉంటుంది మీకు. స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే అర్థం కాదు చివరి వరకు. కొంచెం దించి పైకి తీసుకోండి సూది. కింద బాక్స్ ఫిల్ అయిపోయింది. మళ్ళీ పైన బాక్స్ తీసుకుందాం. మీకు ఒకసారి చూస్తేనే అర్థమైపోతుంది, కచ్ వర్క్లో హార్డ్గా ఏమి ఉండదు. అదైతే కొంచెం కష్టం కదా, ఇది చాలా ఈజీగా ఎవరైనా కుట్టేసుకోవచ్చు. అందుకే చూపిస్తున్నాను ఈజీ మెథడ్. ఇంతకుముందు నేను మీకు పెయింటింగ్ కూడా చూపించాను, కచ్ వర్క్ బ్లౌజ్ మీద ఎలా వేసుకోవాలో. అదైతే ఇంకా ఈజీగా ఉంది, 3D కోన్స్తో చూపించాను. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. కచ్ పెయింటింగ్తో 3D కోన్స్తో కచ్ వర్క్ అని టైప్ చేస్తూ వస్తుంది.
మళ్ళీ మనం బ్యాక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం బాక్స్లన్నీ ఫిల్ చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఆ పిక్ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమన్నా అర్థం కాకపోతే మళ్ళీ అడిగితే మళ్ళీ ఇంకోసారి నేను వీడియో చేసి పెడతాను. ఫిల్ అయిపోయింది, లాస్ట్కి కుట్టేసాము. ఇంకా నెక్స్ట్ కట్లు వేసుకోవడం చూపిస్తాను. చూడండి, మనం అటువైపు కుట్టాం కదా, సూది వెనక భాగం ఉన్న లైన్స్లోంచి తీసుకోవాలి, ఎదురు బదురుగా ఉన్నది తీసుకోవాలి, సైడ్స్ తీసుకోకూడదు. చూడండి అలా మళ్ళీ వీటి నుంచి మనం బ్యాక్ తీసుకోవాలి. అలాగా మనం కిందకి వెళ్ళకూడదు, మళ్ళీ పైవే తీసుకుని కింద మళ్ళీ మనం వెనక్కి కుట్టుకుని వచ్చేటప్పుడు కింద బాక్సుల్లోకి కుట్టుకోవాలి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది కుట్టడం. పైన అయిపోవచ్చింది కదా, అర్థమైంది కదా మీకు ఇలా కట్టులో తీసుకోవడం. మరి టైట్గా లాక్కండి, టైట్గా లాగితే కుట్ట అందంగా కనపడదు. కొంచెం టైట్ కాకుండా మరి లూజ్గా కాకుండా లాక్కోండి, అప్పుడే మనం కుట్టింది నీట్గా కనపడుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ అడగచ్చు, కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను మళ్ళీ ఇంకొకసారి మీకు క్లారిటీ చేస్తాను. చూడండి, అక్కడ వరకు లాస్ట్కి వచ్చేసాం కదా, మళ్ళీ మనం రిటర్న్ మన బ్యాక్ రావాలి. కొంచెం తీసుకుని మళ్ళా వెనక నుంచి దారం తీసుకుని సూది ఇటుకిచ్చుకోవాలి. అంతవరకు అయిపోయింది. మళ్ళీ ఇటు తీసుకోవాలి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ బాక్స్, ఇప్పుడు కింద బాక్స్లో నుంచి దారం తీసుకోవాలి. మళ్ళీ పైన కింద నుంచి తీసుకోవాలి. సేమ్ అన్నీ ఒకేలాగా తీసుకోవాలి. చూడండి, బాక్స్ అర్థమవుతుంది, కచ్ వర్క్ అని మనకి ఈజీగా అర్థమైపోతుంది. కచ్ వర్క్ కుట్టినట్టే ఉంది కదా, చాలా తేలిగ్గా కుట్టుకోవచ్చు ఎవరైనా. మళ్ళీ పైకి ఇటు నుంచి పైకి వెళ్ళిపోయాం.
సేమ్ అన్నీ అలాగే బాక్సుల్లోంచి తీసుకోవడమే. ఇది ఇటు వచ్చినప్పుడు వెనక నుంచి తీసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్ ఇంటూ మార్క్లో వచ్చి కచ్ వర్క్లా ఉంటుంది. ఎద్దరు నుంచి తీసుకోవద్దు, బాగోదు. అంతవరకు అది అయిపోయింది. మళ్ళీ మనం కింద బాక్స్లోకి వచ్చాం. పక్కకి వెళ్ళొద్దు, ఎదురుగుండానే తీసుకోండి. మళ్ళీ దాన్ని ఇటు నుంచి మళ్ళీ ఏ పక్క నుంచి తీసుకోవాలి. మళ్ళీ ఇటువైపుకు ఈ బాక్స్ కూడా అయిపోవచ్చింది. ఇంకొక కట్టు వేస్తే సరిపోతుంది. చూసారు ఎంత ఈజీగా ఉందో కచ్ వర్క్. కట్లు వేసుకోకుండా కూడా చాలా అందంగా ఉంది కదా, కచ్ వర్క్ లుక్కే వచ్చింది. ఇప్పుడు లాస్ట్ బాక్స్కి వచ్చేసాం. మీరు కూడా ట్రై చేయండి, బ్లౌజ్ మీద బాగుంటుంది. ఈ కచ్ వర్క్ చాలా బాగుంటుంది కదా బ్లౌజ్ మీద వేసుకుంటే. మనం ఎలాగో ఈజీగా అయిపోవాలనుకున్నప్పుడు ఈ హడావిడికి మనకి ఈజీగా అయిపోవాలంటే ఇది ట్రై చేసి చూడండి తప్పకుండా ఫ్రెండ్స్. సూది కిందకు దించేసుకుని వెనకాల ముడి వేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీట్ అవుదాం ఫ్రెండ్స్. బాయ్. మూడు వేసేసుకోండి లాస్ట్లో వెనక్కి తిప్పుకునేలాగా సరిపోతుంది. అయిపోయింది. చివరికి వచ్చేసరికి అది లుక్. ఇది బ్లౌజులు మీద కూడా వేసుకోవచ్చు. ఇలా అటువైపున అలా బ్యాక్ మనకి బ్లౌజ్ నెక్ దగ్గర పెట్టేసుకున్నది వేసుకోవచ్చు అనమాట. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా. Thanks for watching.